ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం నరసింహకొండలో ఉన్నటువంటి ప్రముఖ నారసింహ క్షేత్రమైనటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. పెన్నా నది ఒడ్డున నరసింహ కొండపై వెలిసిన లక్ష్మీ నరసింహుడు భక్తుల యొక్క కొంగు బంగారమై విరాజిల్లుతూ ఉన్నాడు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నెల్లూరు జిల్లాకి, నెల్లూరు నగరానికి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో కలదు. పూర్వం కశ్యప మహర్షి ఇక్కడ హోమాలు నిర్వహించాడని, యాగ పూర్ణాహుతి నుంచి వెలిసిన జ్యోతి స్వరూపమే లక్ష్మీ నరసింహస్వామి అని చెప్తారు పండితులు. పల్లవ రాజులు, రెడ్డి రాజులు, శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ఆలయాన్ని సందర్శించినట్టు చరిత్రకారులు చెప్తారు. వేదగిరి నరసింహస్వామి ఆలయాలకి వివాహాలకి పెట్టింది పేరు. స్వామివారి సన్నిధిలో వివాహం చేసుకుంటే 10 కాలాల పాటు పిల్లా పాపలతో ఆనందంగా ఉంటారని నమ్మకం. ఇక ఆలయంలో సంతాన వృక్షానికి చీర కొంగు గనక చించి ముడుపు కడితే ఖచ్చితంగా పిల్లలు పుడతారని అంటారు. గ్రహ బాధలు, ఈతి బాధలు ఉండేవారు రాత్రిపూట ఆలయ ప్రాంగణంలో నిద్ర చేస్తే వారికి స్వామి స్వప్నంలో కనిపిస్తారని, మహిమ చూపిస్తారని భక్తుల యొక్క విశ్వాసం. సప్త ఋషులు వేదాలతో అర్చించి స్వామిని ప్రసన్నం చేసుకున్నారు కాబట్టి ఈ గిరికి వేదగిరి అనే పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారి ఆలయంతో పాటు 7 కోనేరులు కూడా అత్యంత ప్రసిద్ధిగాంచినాయి. కశ్యప మహర్షి 7 హోమగుండాలు ఏర్పాటు చేసి పూజలు చేసినందుక గుర్తుగా అనంతర కాలంలో అవి 7 కోనేరులుగా రూపాంతరం చెందుతాయని అంటారు. కోనేరుల వద్ద గోవిందరాజుల స్వామివారి ఆలయం ఉంటుంది. అక్కడ కూడా భక్తులు పూజాధికారులు నిర్వహిస్తూ ఉంటారు. నెల్లూరులోని రంగనాథ ఆలయానికి నరసింహ కొండపై ఉన్నటువంటి నారసింహుడి దేవస్థానానికి అనుసంధానం కలదు. రంగనాథుడి ఉత్సవాలు ముగిసే సమయంలో నరసింహ కొండ నుంచి నారసింహుణ్ణి ఎదుర్కోలుగా తీసుకువెళ్తారు. వారిద్దరి మధ్య సంవాదం ఎదుర్కోలు ఉత్సవంగా నెల్లూరులో ఘనంగా జరుగుతుంది. ఇదే క్షేత్రంపై వెంకటేశ్వర స్వామి తన పాదముద్రను వదిలి వెళ్ళారని అంటారు. తిరుమలగిరికి వెళ్లే సమయంలో వెంకటేశ్వరుడు ఇక్కడ తొలి అడుగు పెట్టారని భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఇక్కడ ఆయన పాదముద్రకు విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు భక్తులు. ప్రతిరోజు ఇక్కడికి వేలాది సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతాల వారు, నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చేవారు నరసింహ కొండను ఖచ్చితంగా చూసి వస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే జొన్నవాడ కామాక్షమ్మ వారి ఆలయం కూడా కలదు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ఖచ్చితంగా నరసింహ కొండకు కూడా వస్తారు. ప్రకృతి రమణీయతగా మారు పేరుగా ఉంటుంది ఈ ప్రాంతం. కొండపై వెలిసినటువంటి లక్ష్మీ నారసింహుడి దర్శనం ఎన్నో శుభాలను కలిగిస్తుందని భక్తులు చెప్తారు. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలను ఈ నరసింహకొండ వేదగిరి నరసింహస్వామి వారి ఆలయం కూడా ఒకటి. నెల్లూరు రాష్ట్రానికి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఈ ఆలయం కలదు. మరి తెలుసుకున్నారు కదా వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు